3 లక్షలు కానీ 5 లక్షలు కానీ అప్పులతో ఉన్న వాళ్ళు ఈ స్థలంలో ఉన్నారు. వాళ్ళు లేచి నిల్చుంటే ప్రభు అద్భుతం చేస్తాడు. ఏం పేరమ్మా?
విజయ.
విజయ. ఎంతున్న తల్లి?
5 లక్షలు.
5 లక్షలు. రైట్. అమ్మా, మీ ఇంట్లో ఎన్ని డబ్బులు వచ్చినా ఇది బొక్కబడ్డ ఇగో సంచిలో పోసినట్టే.
చినిగిపోయిన సంచిలో.
ఆ? నీకు ఎన్ని డబ్బులన్నా రాని, 5 లక్షలే రాని, 10 లక్షలే రాని, నీకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా నీ చేతిలో డబ్బులు నిలవవు. వచ్చినా వస్తే పోయినా పోతూనే ఉంటాయి, వచ్చినా వస్తూనే ఉంటాయి.
ఎస్.
అవునా? ఏం పని చేస్తాడమ్మా ఆయన?
వ్యాపారం.
ఆ?
జిప్పుల వ్యాపారం చేస్తాడు.
జిప్పులు వ్యాపారం చేస్తాడు. ఎన్ని డబ్బులు సంపాదించినా నువ్వు కూడా ఏదైనా ఇంకో పని చేయడం చూస్తున్నానేమమ్మా, ఏమైనా పని చేస్తావా?
జిప్పుల వ్యాపారం చేస్తాడు.
నువ్వు కూడా వ్యాపారం చేస్తావు. రైట్. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ అప్పులను అద్భుతంగా తీర్చేస్తాడు. నీ డబ్బులను ఒక దురాత్మ తీసుకొని వెళ్ళిపోతున్నది. నీకు దేవుడు పంపిస్తున్నాడు సహాయము. ఆ దురాత్మ నీ దగ్గర నుంచి సహాయం తీసుకొని వెళ్ళిపోతున్నది. ఎట్లా ఉన్నదంటే, ఒక పైప్ లైన్లో నీళ్లు పోస్తే, ఒక డ్రైనేజ్లో నీళ్ళు ఎలాగ వెళ్ళిపోతుంటాయో, దేవుడు నీళ్లు పోస్తూ ఉంటాడు, సాతాను నీళ్ళను ఎత్తుకుపోతున్నట్టుగా అదే రకమైన కంటిన్యూషన్, కంటిన్యూషన్, కంటిన్యూషన్. ఈ కంటిన్యూషన్ ఇప్పటి నుంచి కాదమ్మా, దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. అవునా? ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కూడా వెళ్తున్నావు. కానీ దేవుడు నీ బాధను చూసిన దేవుడు, నీ కష్టాన్ని చూసిన దేవుడు, ఆయన అద్భుతంగా ఆయన సహాయం చేయబోతున్నాడు. రెండు చేతులు పైకెత్తమ్మా, ప్రార్థన చేస్తా.